జై తెలంగాణ, జై కేసీఆర్, కారు గుర్తుకే. వేదిక మీద ఉన్న గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు మహమూద్ అలీ గారికి, గంగుల కమలాకర్ గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు సురేష్ రెడ్డి గారికి, జగిత్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు విద్యాసాగర్ రావు గారికి, నిజామాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జీవన్ రెడ్డి గారికి, గౌరవ ఎమ్మెల్యేలు డాక్టర్ సంజయ్ జగిత్యాల గారికి, డాక్టర్ సంజయ్ కోరుట్ల గారికి, మాజీ ఎమ్మెల్యేలు గౌరవనీయులు గణేష్ గుప్తా గారికి, అట్లాగే మిసెస్ షకీల్ గారికి, మేయర్ గారికి, జగిత్యాల జిల్లా పరిషత్ చైర్మన్ గారికి, నిజామాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావు గారికి, అట్లనే వేదిక మీద ఉన్న ఏమనుకోవద్దు దయచేసి, సారీ గౌరవ ఎమ్మెల్సీ మాజీ మంత్రివర్యులు రమణ గారికి, అట్లనే వేదిక మీద ఉన్న అందరు ప్రజాప్రతినిధులకు పేరు పేరున ఎవరు కూడా ఏమనుకోవద్దు, పేర్లు చెప్పకపోతే దయచేసి. అట్లనే నా తోటి టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ పార్లమెంటుగా ఎన్నికల్లో నామినేషన్ వేసి ఇప్పుడే మన పార్టీ అభ్యర్థి మరి కేసీఆర్ గారు మనకు పంపించినటువంటి అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఇప్పుడే నామినేషన్ వేసి వచ్చినాం. లేట్ అయింది, క్షమించాలి. పది పదిన్నరకు రావాల్సిన వాళ్ళము నామినేషన్ ప్రక్రియ లేట్ కావడం మూలంగా ఒకటి ఒకటి గంటలకు వచ్చినాం. మరి దయచేసి మమ్మల్ని క్షమించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అయితే ఇవాళ జీవన్ రెడ్డి గారు అన్ని విషయాలు చెప్పినారు. ఇవాళ మొన్నటిసారి ఎన్నికల్లో కొద్దిగా మనకు దెబ్బ తగిలింది. అబద్ధ హామీలు ఎన్నో హామీలు ఇచ్చి ఓటర్లను లోబర్చుకొని రెండు సార్లు ఇలా వేసినాం కదా, ఒకసారి నేమో ఎక్కిస్తా అంటున్నాడు కదా, ఇలా కేసు చూద్దాము అని చెప్పి కొంతమంది అనుకోవడం మూలంగా మనకు కొద్దిగా బ్రేక్ పడ్డది. కానీ ఏవైతే ఆశలతోటి వాళ్ళకు ఓట్లు వేసినారో ఆశలన్నీ వాళ్ళ అడియాశలు అయినాయి. చెప్పిన ఒక్కటి కూడా అయితలేదు, ఒక్కటి కూడా చేస్తలేరు. ఇటు రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, పేదలు కావచ్చు, అందరు కూడా ఇవాళ ఫీల్ అవుతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బొందబెట్టి మన కేసీఆర్ కు, కారు గుర్తుకు, టిఆర్ఎస్ పార్టీకి ఓటేయటానికి సిద్ధంగా ఉన్నారు కింద ప్రజలు. దయచేసి మీరందరూ వారిని మన వైపు తిప్పుకునే విధంగా వారు సిద్ధంగా ఉన్నారు. వారితో ఓట్లు ఓపించే బాధ్యత మీది అని చెప్పి మీ ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అట్లనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ జీవన్ రెడ్డి, అసలు ఆయనకి ఇక్కడ నిలబడాలని లేకుండే ఆయన కరీంనగర్ టికెట్ అడిగిండు. కరీంనగర్ పార్లమెంట్ టికెట్ అడిగితే ఆయనకు నిజామాబాద్ పార్లమెంట్ టికెట్ బలవంతంగా కట్టబెట్టిర్రు. ఎందుకోసం అంటే ఆడ నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకటి కాబట్టి బీజేపీ పార్టీ అభ్యర్థులను గెలిపియాలని, ఈ అరవింద్ని గెలిపియాలనే కుట్రతోటి ఇవాళ జీవన్ రెడ్డి నిజామాబాద్ టికెట్ అడగకున్నా ఆయనకు నిజామాబాద్ టికెట్ ఇచ్చిర్రు. కరీంనగర్ టికెట్ అడిగితే అది వేరే వాళ్ళకి ఇచ్చిర్రు. ఇట్లా మోసం జరుగుతున్నది, ఇది మనం గమనించాలి. ఇక్కడ కూడా జిల్లా మరి వాళ్ళ సుదర్శన్ రెడ్డి బోధను అట్లనే అరవింద్ ఒకటైనరు. ఇవాళ సుదర్శన్ రెడ్డిని గెలిపించడానికి అరవింద్ వీక్ క్యాండిడేట్ ని పెడతాడు, అరవింద్ని గెలిపించడానికి సుదర్శన్ రెడ్డిని వీక్, వీక్ క్యాండిడేట్ పెడుతున్నాడు ఇవాళ ఎంపీగా. ఇది కూడా ఒకసారి గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అట్లనే ఇవాళ చాలా విషయాలు చెప్పినాడు. ఇవాళ ఈ ఎంపీ ఎవరైతే సిట్టింగ్ ఎంపీ ఉన్నాడో పసుపు బోర్డు తెత్తా ఐదు రోజుల్లో అని చెప్పి రైతుల్ని మోసం చేసి ఓట్లు దండుకొని ఇవాళ ఎక్కినాడు. ఇప్పటిదాకా ఐదేళ్ల దానిక పసుపు బోర్డు రాలేదు. పసుపు బోర్డు పెట్టినాము అని చెప్పి పెడుతున్నాము అని చెప్పి ప్రకటనలు చేస్తారు. ఐదేళ్లలో ఐదు రోజుల్లో తెస్తా అన్న పసుపు బోర్డు ఐదేళ్లలో కూడా మనకు కనిపిస్తలేదు. మళ్ళా ఇవాళ మాయ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడట పసుపు రైతులతోటి నామినేషన్ వేస్తాడట. ఓ నలుగురు పసుపు రైతుల్ని తీసుకుపోయి ఇవాళ నామినేషన్ వేసే డ్రామా ఇవాళ చేస్తా ఉన్నాడు. మళ్ళా ఇప్పుడు ఎంపీ మళ్ళా మనల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి రైతులను ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ ఫైటర్ మన బాజిరెడ్డి గోవర్ధన్, ఇవాళ వీళ్ళిద్దరు కూడా ఇటు ఎంపీ అరవింద్ కావచ్చు, అక్కడ జీవన్ రెడ్డి జగిత్యాల కావచ్చు, ప్రజల మధ్యలో మనల్ని ఎప్పుడు పట్టించుకోలే, మన మధ్యలోకి రాలే, మన మంచి చెల్లు చూడలే. ఇవాళ మన మధ్యలోనే ఉండే బాజిరెడ్డి గోవర్ధన్ గారిని మనం గెలిపించుకోవాలి. ఇవాళ అబద్ధ హామీలు ఇచ్చి మోసం చేసినటువంటి కాంగ్రెస్ ని కర్రు కాల్చి వాత పెట్టాలి. తప్పకుండా ఇవాళ మోసం చేసినటువంటి అరవింద్ను కూడా ఓడగొట్టి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపించడానికి ఇక్కడున్న మనందరం కూడా కంకణ బద్దులై ఉండాలని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మరొక్కసారి జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే.